జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. కొన్ని విషయాలు మేము ఎప్పటికీ సమాజం అట్లా లంగలు బద్మాషులు అవి ఇవి చెప్తుంటాము, మంచి వాళ్ళ గురించి కూడా చెప్పాలి. పాలెం కళ్యాణ సుందరం అనే ఒక వ్యక్తి తిరువన్నెల్వి జిల్లా తమిళనాడులో పుట్టిన వ్యక్తి. నెట్లో కొట్టండి, ఇది వస్తుంది. పాలెం కళ్యాణ సుందరం అని ఇంత గూగుల్లో కానీ నెట్లో కానీ యూట్యూబ్లో కానీ కొట్టండి, ఇమీడియట్ ఆ స్టోరీ వచ్చేస్తుంది. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో పుట్టిండు. పది సంవత్సరాలకే తండ్రి చనిపోతాడు. రోజు ఎనిమిది పది కిలోమీటర్లు నడిచి స్కూల్కి పోయి రావాలి. బీదతనం. తల్లి చెప్పేది, నాయన రోజు ఒక్క నయా పైసా అయినా దానం చెయ్యి, రోజు ఒక్క పని అయినా మంచి పని చెయ్యి, నీ చేతైంది చెయ్యి, నీ డబ్బాలు టిఫిన్ డబ్బాలు నేను ఇస్తాను కదా, దాంట్లో కొంత ఎవరికైనా ఇయ్యి, తిననీకి పిల్లలకి. మంచి పని అంటే పిల్లలకి కింద పడితే ఆ స్లేటు అవి తీసి వాళ్ళకి మళ్ళీ సహాయం చెయ్యి, ఒక్క మంచి పని చెయ్యి, ఒక నయా పైసా దానం చెయ్యి, ఇది పెట్టుకో జీవితంలో అని తల్లి చెప్పేది. అది పిల్లగాడు ఉన్నప్పుడే నెత్తిలో ఆయనకు వచ్చేసింది. ముందర కాలేజీకి పోయిండు చెన్నైలో. ఆయన ధని పాపము ఆడవాళ్ళ ధని, మెత్తగా మాట్లాడేవాడు, అందరూ ఎక్కిరించేవాడు. ఆత్మహత్య చేసుకోవాలి, ఇంకేం జీవితంలో ఉపయోగం లేదు, ఏం చేయాలి ఉండి అని బాధతో ఉండేవాడు. మోటివేషనల్ ఒక మోటివేషనల్ క్లాస్కి పోయిండు ఒకరోజు. అక్కడ ఈ బాధ చెప్పిండు ఆ సార్కి. అప్పుడు ఆ సార్ చెప్పిండు, నాయన నీకు ధని ఎట్లుందని బెదరొద్దు, ఏమైతే లేదు. వివేకానందులు ఒక్క వివేకానందులే ప్రపంచానికి హిందూ ధర్మం చాటిండు. ఒక సూర్యుడే ప్రపంచానికి వెలిగిస్తాడు. ఒక మహాత్మా గాంధీ యాభై ఆరు కేజీల తూకమున్న మహాత్మా గాంధీ బ్రిటిషులు గడగడాడించాడు. ఆయన శరీరం ఆకృతి మహత్వం కాదు నాయన, నీ మంచి పని పెరగాలి, అది మేము పెంచుకో అని చెప్పిండు. అప్పటి నుంచి ఆయనకి మంచిగా అనిపించింది. ఆయన జాబ్ దొరికింది లైబ్రేరియన్ అని. దాని వచ్చిన హాఫ్ పగార్ దానం చేసేవాడు, అనాథ పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఏదో ఒక రూపంగా దానం చేసేవాడు. కొన్ని రోజుల తర్వాత తల్లి మాట మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం వచ్చి మొత్తం వచ్చిన పేమెంట్ అంతా నెల నెలకు తీసుకుని పోయి అనాథాశ్రమంకి, పిల్లలకి, స్కూల్ పిల్లలకి, బీదవాళ్ళకి పంచేవాడు. అంతా తిండి కావాలి కదా మొత్తం పగారిస్తే. ఒక హోటల్లో పని చేస్తాడు, సాయంత్రం ఐదు నుంచి రాత్రి పది వరకు నా డ్యూటీ అయిపోతేనే వస్తా, సర్వర్ పని చేస్తా, అన్నీ ఇచ్చేస్తా, ఎంగిలి తీసేస్తా, నాకు భోజనం పెట్టండి, ఇంత పగారు ఏంటంటే సరే అని ఒప్పుకున్నారు. వాళ్ళకు కూడా మనుషులు కావాల్సిందే, ఫ్రీ భోజనము, టిఫిను, పేమెంట్ అయిపోయింది. దాని నుంచి జీవితం నడిచింది హాయిగా. ఇది చూసి ఇది విన్న రజనీకాంత్ ఆయన వచ్చిండు. అందరూ పిల్లల్ని దత్తత తీసుకుంటారు, నేను నిన్ను నాయనాన్ని దత్తత తీసుకుంటున్నా, నా ఇంటికి రా, నా ఫామ్ హౌస్లో ఉండు, ఎక్కడ నీకు అపేక్ష ఉంటే అక్కడ ఉండంటే, లేదు లేదు నాయన, నీకు నాయనని ఉంటా, నేను దత్తత తీసుకున్నావు కదా నాయన అనుకుని నా దగ్గరికి ఎప్పుడు రా, నేను మీ దగ్గరికి రాను, నాకు ఇదేం కుటీరం ఉంది, ఇది చాలు అని ఆయన తన స్వాభిమానంతో అక్కడే మిగిలిపోయింది. ఇదంతా పేపర్లలో వచ్చి చూసి ఇంగ్లాండ్ నుంచి ఒక టీం వచ్చి ఈయనకు సన్మానం చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు. అవి కూడా అనాథాశ్రమం వృద్ధాశ్రమంకి చేసిండు ఆ పైసలు కూడా. ఈ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో పోయేటప్పటికి అమెరికాకి తెలిసింది. అమెరికా వాళ్ళు పిలిచి మ్యాన్ ఆఫ్ the millionaire అని పిలిచి పెద్ద సన్మానం చేసి అమెరికాలో ఆయన అంతా పెద్ద ఇచ్చేసి ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. ఆ ముప్పై కోట్ల రూపాయలు తెచ్చి తానే సొంత ఒక పిల్లలకి, అనాథ పిల్లలకి స్కూల్ కట్టించి ఆ స్కూల్ నడుపుతున్నాడు ఎన్నో రోజులు. చూడండి, ఈ మాదిరిగా దాన ధర్మం చేసేవాళ్ళు కూడా ఈ కాలంలో కూడా ఉన్నారు. వెనక కాలంలో ఎప్పుడు మేము కథలు వినేవాళ్ళము, అట్లా ఉంది ఇట్లా ఉంది అని ఇప్పటికి కూడా ఉన్నారు. మంచి వాళ్ళ గురించి మేము చెప్తూ ఉండాలి. ఇది కేవలం ఇండియాలో ఉన్నారా, వేరే దేశంలో లేరా అంటే అన్ని దగ్గర ఉన్నారు. గీతలో భగవంతుడు చెప్పినప్పుడు సత్వ రజ తమ, సాత్వికులు, రాజసి, తామసి, ఈ మూడు రకాల ప్రజలు అన్ని చోట్ల అన్ని కాలంలో ఎప్పటికీ ఉంటారు. మంచి వాళ్ళు ఉంటారు, లంగల బద్మాషులు ఉంటారు, చెడ్డవాళ్ళు కూడా ఉంటారు, అన్ని రకాలుగా ఉంటారు. ఇదే ప్రకారంగా అమెరికాది ఒక ఘటన, అమెరికాలో కూడా ఒకటి ఫిలిప్ ఫ్యాంజో, రాబర్ట్ కన్వీనింగ్ కన్వింగ్ అనే ఇద్దరు వ్యక్తుల కథ. ఆ ఫిలిప్ ఆమె ఒక దీంట్లో పనిచేసి ఆమె హోటల్లో వేటర్. ఈ రాబర్ట్ కన్వీనింగ్ అనేవాడు అక్కడ రోజు పిజ్జా తినేదానికి వచ్చేవాడు. రోజు పిజ్జా తినేవాడు, ఆమెకు ఐదో రెండో పదో ఏదో పైసలు టిప్ ఇచ్చేవాడు. రోజు ఇట్లే నడిచింది, పది సంవత్సరాలు అయిపోయింది. ఆమె మంచిగా ఫ్రెండ్షిప్ అయింది, పాపం రోజు ఇస్తుంటాడు, పెద్ద మనిషి, బీద ఆమె, ఆమె ఇచ్చేసేది. ఒకరోజు పిజ్జా తిన్నాడు, పర్స్ తీసి చూసి ఆమెకి ఇది చేయాలంటే పైసలు లేవు. మొదలేదో టోకెన్ తీసుకుని వస్తారు, పిజ్జాలు తింటారు, పోయేటప్పుడు పర్స్ ఖాళీ. అమ్మా ఈరోజు పైసలు లేవు నీకు, నేను తర్వాత ఎప్పుడైనా ఇస్తా, లేకుంటే నా దగ్గర ఒక లాటరీ టికెట్ ఉంది, రేపే దీనిది లాటరీ ఇది ఉంది, ఆ దాంట్లో వస్తే సగం పైసలు నీకు. ఆమె అనింది, వద్దు మహానుభావ, రోజు ఇస్తావు చాలు సంతోషం, మళ్ళీ ఎందుకు అవన్నీ. లేదు లేదు, నేను మాట చాలా నిలబడేవాడిని, మాట అంటే మాట, డెఫినెట్లీ నాకు వస్తే నీకు ఇచ్చేస్తా సగం పైసలు. మరుసటి రోజు ఫోన్ వచ్చింది ఆమెకి, నాకు నలభై ఎనిమిది కోట్ల రూపాయల లాటరీ తగిలింది, six billion year dollars, billion dollars ఏమంటారు, నీకు హాఫ్ ఇస్తా. ఆమె అనుకునింది ఫస్ట్ ఏప్రిల్ ఉంది ఏదో జోక్ చేసి ఉంటాడని. తర్వాత హోటల్కి వచ్చిండు, హోటల్ మాలిక్తో లాటరీ టికెట్ పేపర్ చూపించి చెప్తున్నాడు, ఇంత పైసలు వచ్చింది, నలభై ఎనిమిది కోట్లు వచ్చింది, ఈమె భాగం ఇరవై నాలుగు కోట్లు ఉంది, ఆ పైసలు వస్తున్నాయి ఈమెకి ఇస్తా. వచ్చిన తర్వాత ఇచ్చేసాడు ఇరవై నాలుగు కోట్లు. చూడండి ఎంత మహానుభావులు ఉంటారు, ఒక మాటకి దానం చేసేవాళ్ళు. చాలామంది మన దగ్గర ఎంత ఇచ్చినా ఇచ్చిన పైసలే రిటర్న్ ఇయ్యరు, ఇంకా దానం ఇచ్చేది వేరే. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి కథలు మన పిల్లలకి చెప్పాలి, మేము కూడా తెలుసుకోవాలి, మేము ఏమైనా దానం చేయాలి. లేకుంటే ఒక సుభాషితం ఉంది, నా దానం నా ధర్మం, నా దయాన విద్య, నా పరోపకారం, ఇహ మృత్యులోకే మనుష్య రూపేణ మృగాశ్చరంతి. దానం లేదు, ధర్మం లేదు, పరోపకారం లేదు, అంత మృగాలుగా తయారవుతున్నారు, పరోపకారం లేదు, మనుష్య రూప మృగాలు అని ఒక సుభాషితుడు చెప్తాడు. అంటే అంత బాధతో ఈ మాదిరిగా మన పిల్లలకి మేము చెప్పరాదు. పిల్లలకి టిఫిన్ డబ్బా ఇచ్చినప్పుడు ఒక ఇడ్లీ ఎక్కువ పెట్టండి, నాయన మీ పక్కన ఒక పిల్లగానికి ఒక ఇడ్లీ ఇవ్వమని చెప్పండి. తల్లిదండ్రులు పిల్లలకి నేర్పండి. పిల్లలు ఉన్నప్పుడు నేర్పినవే అవుతుంది. ఒక్క హరిశ్చంద్ర నాటకం చూసింది ఆయన మీద ప్రభావం అయితే, మోహన్ దాస్ మీద ప్రభావం అయితే ఆయన పెద్ద మహాత్మా గాంధీ అండి, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఆ హరిశ్చంద్ర నాటకం ఆ ఊళ్ళో చూసింది, ఆయనకు అంత ప్రభావం అయిపోయింది. చిన్నపిల్లల మీద చాలా ప్రభావం అవుతుంది. మంచి అలవాట్లు, మంచి పనులు, మంచిగా మాట్లాడటము, వచ్చిన ఇంటికి స వాళ్ళకి సంస్కారం, కాళ్ళకి నమస్కారం చేసేది, వాళ్ళకి ఒక గ్లాస్ మంచినీళ్ళు తెచ్చిచ్చేది, వాళ్ళ కొరకు కుర్చీ వేసేది, ఇవన్నీ అలవాట్లు, చిన్న చిన్న అలవాట్లే పిల్లలకి చేస్తే ముందర పిల్లలు యూత్స్ మంచిగా తయారవుతారు, భవిష్యత్తు వాళ్ళది బాగుంటుంది. కాబట్టి మేమంతా ఇవి నేర్చుకుని పిల్లలకి కూడా చెప్పాలి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.